Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. వార్త ఆల్రెడీ మనం చూసామండి, చాలా సంచలనమైంది. గుజరాత్ ఏటీఎస్ అధికారులు మొత్తం ముగ్గురిని అదుపులోకి తీసుకున్నారు. హైదరాబాద్లో భారీ ఉగ్రవాద కుట్రకి, భారీ పేలుళ్ళు చేయాలి అనేటువంటి దానికి సం సంసిద్ధులవుతూ ఉన్నటువంటి వాళ్ళని అరెస్ట్ చేశారు. అందులో హైదరాబాద్కి చెందినటువంటి సయ్యద్ అహ్మద్ మొహియుద్దీన్, అలాగే ఈయనతో పాటు ఇంకో ఇద్దరిని కూడా ఏటీఎస్ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఇది వార్త. ఇందులో ఇక్కడ వార్త అనేటువంటి పాయింట్లో కంటే అసలు వీళ్ళు ఎవరు? హైదరాబాద్కి సంబంధించినటువంటి సయ్యద్ అహ్మద్ మొహియుద్దీన్ చదువురానివాడా? కేవలం మతం అనేటువంటి ఒక ఛాందసంలో ఉండిపోయి ఎలాగైనా సరే చెయ్యాలి అన్న దాంట్లో ఉండిపోయినవాడా అంటే నో, డెఫినెట్గా కాదు. ఒకవేళ ఎవరన్నా సరే పట్టుకున్నటువంటి వాళ్ళు చాలా పేదలు, పేదరికాన్ని తట్టుకోలేకే, లేదంటే సరే వాళ్ళ కుటుంబ పోషణార్థమో లేదంటే కుటుంబంలో ఉన్నటువంటి వాటి వల్ల అటు ప్రేరేపితులయ్యి ఉత్తేజితులయ్యి అటువైపు వెళ్ళారు, అతివాదం వైపు అంటే ఉగ్రవాదం వైపు వెళ్ళారు, ఎలాగైనా సరే ఇది చెయ్యాలి అని చెప్పి డిసైడ్ అయిపోయారు అని ఆలోచించే వాళ్ళు ఉంటే దయచేసి మీ ఆలోచనని అక్కడే సమాధి చేసేయండి. డెఫినెట్గా కానే కాదు. ఎందుకు అనంటే వీళ్ళ బయోడేటా మనం ఒక్కసారి చూసినట్లయితే ఇందులో ఈ సయ్యద్ అహ్మద్ మొహియుద్దీన్ అనేటువంటి వ్యక్తి హైదరాబాది, మన హైదరాబాది. He was an M B B S doctor. M B B S ఇక్కడ ఉస్మానియాలోనో లేదంటే రంగరాయ కళాశాలలోనో ఆంధ్రప్రదేశ్లో, లేదంటే వరంగల్లో ఉన్నటువంటి ఇంకో కాలేజ్లోనో, ఇంకో చోట ఇంకో చోట ఇక్కడెక్కడా కాదు, భారతదేశంలో కూడా ఎక్కడా కాదు. ఇంకా మాట్లాడితే he studied M B B S in France. ఫ్రాన్స్లో ఎంబీబీఎస్ చదివాడు. ఫ్రాన్స్లో ఎంబీబీఎస్ చదివినటువంటి వ్యక్తికి ఉగ్రవాదంతో బాంబులు తయారు చేయడంలో ఎలా అంటే మరి ఫ్రాన్స్లో ఎక్కడుండి నేర్చుకున్నాడో ఏంటో మనకైతే తెలియదు. ఉగ్రవాదులతోటి పూర్తి స్థాయిలోనే సంబంధాలు ఉన్నాయి అనేది హైదరాబాద్లో గుజరాత్ ఏటీఎస్ అధికారులు బయటపెట్టినటువంటి అంశం. ఐఎస్కేపి సభ్యులతో టెలిగ్రామ్స్ ద్వారా సంబంధాలు ఉన్నట్టుగా కూడా విచారణ వెల్లడించారు. రెండు Glock pistols, one Beretta pistol, thirty live cartridges అతని దగ్గర నుంచి స్వాధీనం చేసుకోవడం జరిగింది. సో మిగతా ఇద్దరికి సంబంధించినటువంటి వివరాలు కూడా మనం ఒక్కసారి చూసినట్టయితే దీనికి సంబంధించి ఆర్డిఎక్స్ ఏదైతే బాంబు పేలుడు పదార్థం ఉందో ఆర్డిఎక్స్ తోటి పట్టుబడ్డాడు. మొత్తానికి ఇందులో ఇద్దరు డాక్టర్లు, ఒక IT engineer ఉన్నారండి. మొహ మొహియుద్దీన్తో పాటుగా ఇంకొక అతను ఇంకో అతను కూడా డాక్టరే. రిజిన్ అనేటువంటి ప్రాణాంతక విష పదార్థంతో ఒక అతను పట్టుబడితే ఇంకొక IT engineer IED manual తోటి, బాంబు తయారీ మాన్యువల్ ఏదైతే ఉందో ఐఈడి తోటి పట్టుబడ్డాడు. వీళ్ళందరూ కూడా డాక్టర్లు, ఇంజనీర్లు. వీళ్ళేం లేమెన్స్ కాదు, పేదవాళ్ళు అంతకుమించి కాదు, అనాథలు అంతకుమించి కాదు, లేదు కుటుంబం మొత్తం కోల్పోయి లేదంటే కుటుంబం వెలివేసి వీళ్ళందరినీ పక్కన పడేసినటువంటి వాళ్ళు కాదు. హైదరాబాద్లోనే ఉగ్ర మూలాలు, హైదరాబాద్లోనే ఉగ్ర మూలాలు. మరి ఏమనుకోవాలి?
ఎవరు ఆశ్రయం ఇస్తున్నారు తెలియకుండానే ఉంటుందా? హండ్రెడ్ పర్సెంట్ కాదు, తెలిసే జరుగుతోంది. చాలామందికి ఇది తెలిసే జరుగుతోంది. పట్టుకోవడం దగ్గరికి వచ్చేసరికి ఇలా అవుతుంది. మళ్ళీ ఓ గోకుల్ చాటో, ఓ లుంబిని పార్కో, ఒక దిల్సుఖ్ నగరో ఇలాంటివన్నీ జరిగి మన వాళ్ళని కోల్పోతే అప్పుడు మళ్ళీ మన ఏటీఎస్ పోలీసులు లేదంటే ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు వీళ్ళందరూ కూడా బయటకు వచ్చి సానుభూతి చెప్పొచ్చు. మళ్ళీ వాళ్ళకి మన పద్మశ్రీలో, వీరచక్రలో, పరమవీర చక్రలో ఇదో ఇవ్వచ్చు, ఎక్స్గ్రేషియా ఇవ్వచ్చు, ఇది అయిపోతుంది. అదేదో ఆశ్రయం ఇచ్చేటప్పుడే అసలు వీళ్ళు ఎలాంటి వాళ్ళు ఏంటి అనేటువంటి సంగతి, ఆ ఉగ్రవాద ఆ భావాలు వీటన్నిటిని కూడా కూకటి వేళ్లతోటి పెకిలించి వేసేస్తే అప్పుడు ఉగ్రవాదం అనేటువంటి పదానికి అర్థం లేకుండా పోతుంది. ఇంకా శుభ్రంగా అర్థం అనేది ఉండదు, ఇంకా చచ్చిపోతుంది. అలాంటిది మనం చేయడానికి ఎక్కడా కనిపించట్లా. ఒకవేళ వీళ్ళని ఎప్పుడు పట్టుకోలేదు, ఎందుకంటే ఇందులో ఇద్దరు డాక్టర్లు అన్నాం కదా, డాక్టర్లని సాధారణంగా మనం ఏమంటాం అంటే ఇప్పుడు జస్ట్ ఒకసారి ఇమాజిన్ చేసుకోండి, వాళ్ళిద్దరు డాక్టర్లు, నేనే ఉన్నా, నాకేదో రోడ్డు మీద యాక్సిడెంట్ అయిందో లేదంటే హెల్త్ బాగాలేదో, నేను వాళ్ళ ఏరియాలో ఉన్నాను అనుకోండి, వెళ్తాను, వెళ్ళిన తర్వాత చూసి క్యా భాయ్ పవన్ ఏమైంది, హెల్త్ బాగాలేదా, ఎందుకు కడుపులో నొప్పిగా ఉందా, ఏం తిన్నావు రాత్రి, ఇవన్నీ కూడా చాలా ప్రశాంతంగా ప్రేమతో అడిగి సరిగా ఇగో ఈ ఈ బిళ్ళ వేసుకో తగ్గుతుంది, ఈ సెలైన్ రేపు ఎక్కించాలి, రేపు ఆఫీస్ అయిపోయిన వెంటనే వచ్చేసి అని చెప్పి చాలా ప్రేమగా చెప్తాడు. కానీ రాత్రిపూట కూర్చుని చేసేటువంటి పని ఏంటయ్యా అంటే నాలాంటి వాళ్ళే కాదు, అంటే మన సాధారణ జనం ఎక్కడొక్కడ వీళ్ళు తయారు చేసేటువంటి బాంబులకి, వీళ్ళ చేతుల్లో ఉండేటువంటి ఆ ఏకే ఫార్టీ సెవెన్లు లేదంటే పిస్టల్స్, వీటికి మనం ప్రాణాలు వదిలేసేయాలి. వైద్యుడిగా ఫ్రంట్ ఫేస్ ఏంటంటే ప్రాణాలను కాపాడేటువంటి అద్భుతమైనటువంటి వైద్యుడు, ఫ్రెంచ్లో చదువచ్చినటువంటి వాడు అని. కానీ రాత్రి చూస్తే కరాళ నృత్యం చేస్తారు, కరాళ నృత్యం చేస్తారు రాత్రి. పొద్దున్నే శవాల గుట్టలు ఉండేలాగా రాత్రి ప్రిపరేషన్లు ఉంటాయి. ఇది వీళ్ళు. సో దీనికి సంబంధించి ఎక్కడుంటారు ఏంటి అంటే మనం గతంలో కూడా మనం చూసుకున్నాం ఎక్కడుంటున్నారు వీళ్ళు ఈ ఉగ్రవాదులు అనేది. గతంలో కర్నూలుకి సంబంధించినటువంటి అంశంలో పట్ అప్పుడు పట్టుకున్నప్పుడు, అలాగే గండికోటలో పట్టుకున్నప్పుడు ఆ సమయంలో కూడా చూసాం. మరి ఎవరు వీళ్ళు, ఎవరికి ఆశ్రయం ఇస్తున్నారంటే మనమే, మన వాళ్ళే, మన పక్కన ఉండేటువంటి వాళ్ళే ఆశ్రయం ఇస్తున్నారు, మన పక్కన ఉండేటువంటి వాళ్ళే ఉగ్రవాదుల రూపంలో కూడా ఉంటున్నారు. మరి రక్షణ ఎక్కడుంది మనకి అని గతంలో మనం ప్రశ్నించుకున్నాం, సమాధానం దొరకలేదు. కానీ ఇగో ఇలాంటి వాళ్ళందరూ కూడా దొరుకుతున్నారు. మతం అనేటువంటి పిచ్చిలోకి వెళ్ళిపోయి చంపితేనే చంపితేనే పది మందినో వంద మందినో ఇలా చంపేస్తేనే పైన దేవుడు మనకి కరుణిస్తాడు. జిహాద్, పవిత్ర యుద్ధం చేయండి అని. పవిత్ర యుద్ధం అంటే ఏంటి? నీకు దమ్ముంటే, సత్తా ఉంటే, నీకు ఎవరితోన్నా గొడవ ఉంటే వాడి మీద నువ్వు గెలవాలంటే ఎదురుకుండా నిలబడి నేను నిన్ను సవాల్ చేస్తున్నాను రారా చూద్దాం అని చెప్పి అనాలి. అది గత రోజులు రాజ్యాలు ఉన్నప్పుడు. ఇప్పుడేంటి, ఎవరినైనా ఎదిరించాలి, ఇంకోటి చేయాలి అంటే వాళ్ళలాగా ఎక్కువన్నా సంపాదించాలి, వాడితో పోటీ పడాలి, చదువులో కానీ విద్యలో ఇంకా ఎన్నిట్లోనా పోటీ పడాలి, గెలిచి ఇగో చూసావా నేను నీ మీద గెలిచానని చెప్పాలి అది. కానీ చంపేసి దేవుడి కృప దొరుకుతుంది అంటే ఏమనుకోవాలో తెలియట్లేదు. ఆలోచించండి ఒకసారి దీని మీద, ఎవరు ఏం చేస్తున్నారు, ఏ ముసుగులో చేస్తున్నారు అనేది. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.